రాజ్యాంగం అమలు చేసి డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లోని Narayanguda Keshav memorial law college క్యాంపస్లో మూడు రోజుల పాటు వేడుకలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రెండవ రోజు న్యాయ సంబంధమైన ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ఛాయాచిత్ర ప్రదర్శనను చూసేందుకు హైదరాబాద్లోని వివిధ కళాశాలల నుంచి విద్యార్థులు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి మంచి స్పందన లభిస్తుందని ముఖ్య అతిథిగా హాజరైన కళాశాల ప్రిన్సిపల్ వాణి దూరదర్శన్కు తెలిపారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా పిల్లలకు న్యాయ రాజ్యాంగ సంబంధమైన అవగాహన ఏర్పడుతుందని చెప్పారు.
And now I declare that this
Ani madam and all fellow faculty members and my dear students. This is a lot of time in the exhibition. I think most of you must have.
City అనేటటువంటి ఎగ్జిబిషన్ కాన్సెప్ట్ ని మేము ఆ, భారత రాజ్యాంగం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిన సందర్భంగా మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో పిల్లలకు ఉపయోగపడేలాగా ఉండాలి. స్టూడెంట్స్ క్లాస్ రూమ్లలోనే కూర్చొని చదువుకునే బదులు వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ని కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ- ఈ ఎగ్జిబిషన్ ని ప్లాన్ చేశాము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొత్త వినూత్నమైన ఆలోచనలతోటి వాళ్ళు మన ముందుకు వచ్చి వాళ్ళు ఈ- ఈ మోడల్స్ తయారు చేశారు. సో ఎంత అద్భుతంగా వచ్చిందంటే ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ కాన్సెప్ట్ తో వచ్చింది. మనం చట్టాలు నేర్పే ప్రతి టాపిక్ మీద ఒక మోడల్, ఏదో ఒక మోడల్ కానీ చార్ట్ కానీ పిల్లలు ప్రదర్శించారు.
Uh, particularly our students to get awareness to other students, they organized a legal exhibition. దాంట్లో ఏంటంటే ప్రధానంగా సామాన్య ప్రజలు కనుక దీన్ని ఒకసారి చూసినట్టయితే వాళ్లకు చట్టంపై పూర్తి అవగాహన వచ్చే విధంగా విద్యార్థులు వీటిని ప్రదర్శించారు. అట్లాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ, అన్ని విషయాలను వాళ్ళు వివర్తిస్తు వివరిస్తున్నారు. కాబట్టి దీన్ని చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళందరూ కూడా బెనిఫిట్ అవుతారు.
We have conducted a legal exhibition uh, where people are participating from different colleges and even parents are visiting our uh, legal exhibition. We had a great recognition from everyone, and uh, it is a three-day fest where uh, students and all the faculty has given a great support, where we recognized uh, s- uh, we have made the models from historical concept where legal has been uh, adopted.
And the jurist, and I have made the model of jurist of different schools where the theories which are proposed by uh, different philosophers has been uh, uh, ex- uh, has been given presented over here.
నేను ఇక్కడ లా ఎగ్జిబిషన్లో సప్తపది దాని ఇంపార్టెన్స్ గురించి మోడల్ చేయడం జరిగిందండి. ఇప్పుడు హిందూ సాంప్రదాయ ప్రకారము పెళ్లి అంటే ఆ, ఏదైతే అగ్నిగుండం ఉంటుందో దాని చుట్టూ ఏడు అడుగులు చే- వేస్తూ ఫినిష్ చేయడం. కానీ ఇప్పుడు అది చాలా మంది మర్చిపోయారు. ఎప్పుడైనా మనకి ఏదన్నా డిస్ప్యూట్ వచ్చినా ఏదన్నా ఉన్నా కూడా సప్తపది ఇంక్లూడ్ అయింది అన్నప్పుడే అది వ్యాలిడ్ మ్యారేజ్ అవుతుంది. కానీ అది ఇంక్లూడ్ కానప్పుడు అది వ్యాలిడ్ కాదు. ఇది చాలా మందికి తెలీదు.